అదిగో మీ నాన్నగారు వచ్చారు. ఆ దిండు కాళ్ళ దగ్గర వేయమా, మెత్తగా ఉంటుంది.
ఇటివ్వండి.
అమ్మా లలిత, కరెంటు పోతుందేమో, విసనకర్ర వెతుకో.
అలాగే అత్తయ్య.
నేను వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొస్తాను.
ఆగరా పెద్దడా, బయటే పడుకోబెడదాం.
ఎవరన్నా చూస్తే బాగోదేమోరా.
అది కాదురా, చెడు నక్షత్రంలో పోతే 6 నెలలు కొంప పాడు పెట్టాలి. ఆ సంగతి తెలుసుగా.
కరెక్టేరా నువ్వు చెప్పింది.
ఆయన కోసం లోపల పరుపు అన్ని సిద్ధం చేస్తే ఈ దరిద్రపు చాప మీద బయట పడుకోబెట్టారేమిట్రా? లోపలికి తీసుకురండి. ఏమండి మాట్లాడరేమిట్రా? చెప్పేది మీకేరా?
లోపలికి తీసుకెళ్లాలన్న విషయం మాకు తెలుసమ్మా, కానీ ఏదన్నా జరిగితే?
ఏదైనా జరిగితే అంటే?
అమ్మా, పెద్దదాని నీకు తెలీదా? ఎంత గొప్ప వాళ్ళనైనా ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఇలానే ఉంచుతారు.
చిన్నోడా, ఇదేనా చివరికి? ఇదేనా ఈయనకు చిక్క చాప అంతేనా? ఏమండి, చాప పాతదయింది పారేద్దామండి అంటే వద్దు దాచిపెట్టు లక్ష్మి అన్నారు. ఎందుకైనా ఎందుకైనా అంటే? ఒరే, చాప మీద దుప్పటి కూడా లేదురా, తల కింద ఎత్తు లేదురా, ఆయన పడుకోలేరురా, ఆయన వల్ల కాదురా, ఆయన వల్ల కాదు. ఒరే, ఆ రంగడికి కబురు చేయండిరా, కబురు చేయండి. నేను అర్జెంటుగా రంగాన్ని కలవాలి. రంగా, ఏమండి?
అత్తయ్య,
మనం ఇక్కడికి వచ్చి 10 రోజులైంది. మీరు ఇక్కడ శవజాగరం చేస్తూ కూర్చుంటే అక్కడ మన ఫ్యాక్టరీ గొడవలు ఎవరు చూస్తారు?
చూడు రాణి, రేపొక్కరోజు ఓపిక పట్టు, ఎల్లుండి దాకా నేను ఆగను.
సరే, రేపు ఒక్కరోజు ఓపిక పడతాను. ఎల్లుండి మీరు రాకపోతే నేను ఒక్కరితో వెళ్ళిపోతాను. నేనెవరిని కేర్ చేయను.
అన్నయ్య, పాపం అమ్మ ఏడుస్తోంది, మన దగ్గరుంటే కాస్త ధైర్యంగా ఉంటుంది. రా అన్నయ్య.
ఊరుకోండి అత్తయ్య.
అమ్మా, అలా తల దగ్గర కూర్చుని ఏడిస్తే నాన్నగారికి మంచిది కాదమ్మా. అలా ఏడవకమ్మా. ఇది శ్రావణ మాసం, అమ్మవారి గుళ్ళో పూజలు జరుగుతున్నాయి. నువ్వు కూడా వెళ్ళి పూజలు చేయమ్మా. ఆ దేవత నీ పసుపు కుంకాలు చల్లగా చూస్తుంది.
ఈ స్థితిలో నేను వెళ్ళలేనురా.
నా మాట కాదనకమ్మా. ఆ దేవుడు కన్న కొడుకులనిచ్చినట్టే కట్టుకున్న భర్త ప్రాణం కూడా ఇస్తాడమ్మా. కావాలంటే వదిన్ని చెల్లిని తోడుగా తీసుకుని వెళ్ళమ్మా. నాన్నగారికి అన్నయ్య నేను తోడుగా ఉంటాం. వెళ్ళిరామ్మా, నా మాట విను ప్లీజ్. వెళ్ళిరా చెల్లాయ్, వెళ్ళండి. నాన్నగారి ఆరోగ్యం కుదుట పడితే ఆ అమ్మవారికి వెండి కిరీటం చేయిస్తానని మొక్కుకోండి.
నిజంగా ప్రమాణం చెయ్యి.
ఒట్టమ్మా, నాన్నగారు బాగుండాలే కానీ వెండి కిరీటం ఏంటమ్మా, బంగారు గాజులు కూడా చేయిస్తాను. వెళ్ళిరండి.
చిన్నాడా, ఏంటి కదా, మీ ఆవిడ దగ్గరేమో ఒక్కరోజు టైం అడిగావు, నాన్న యోగక్షేమాలని చెప్పి అమ్మని గుడికి పంపించావు. వాళ్ళు అలా ఎలాగానే ఈయన ముక్కు దగ్గర ఏలు పెట్టి ఉన్నాడా ఊడిపోయాడా అని టెస్ట్ చేస్తున్నావు. ఏంటోరా ఈ ఇంట్లో మా ఆవిడ, ఈదిలో నువ్వు, ఈ జన్మకు నాకు అర్థం కారు.
నీకు అర్థం అవ్వాలి అంతేగా, నేను అర్థమయ్యేటట్టు చెప్తాను. నాతో రా. రారా.
టెన్షన్ పెట్టకరా. ఏంటి ఏంట్రా
అన్నయ్య, నాన్నగారిని చూస్తుంటే బాధగా ఉందిరా. నాన్నగారు బతికినంతకాలం మూలుగుతూ మంచం మీదే ఉంటారు. సపోజ్ పనికిరాని వస్తువుని ఎంత డబ్బిచ్చి రిపేర్ చేయించినా పనికొస్తుందా?
అంటే ఏంటి?
అంటే ఎవరికీ తెలియకుండా హాస్పిటల్ నుంచి నిద్ర మాత్రలు తెచ్చాను. అవి నాన్నగారికి వేస్తే శాశ్వతంగా నిద్రపోతారు, ఎవ్వరికీ అనుమానం రాదు.
రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ.
ఆ పని చేయడం నాకు మాత్రం ఇష్టం అంటావా? కానీ తప్పదు.
నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు.
అన్నయ్య, నువ్వు ఎంత కోరితే అంత ఇస్తా.
నేను ఎంత కొడితే అంత ఇస్తానంటావు అంటే నేను డబ్బు మనిషిని నేను. సరే, నీ ఇష్టం వచ్చినట్టే, నీ ఇష్టం వచ్చినట్టే.
కన్న తండ్రినే చంపేయాలని చూస్తున్నారంటే ఎంత ఎత్తుకెదిగిపోయారా. పిచ్చిది మీ అమ్మ తనకి సుపుత్రులు కలగాలని ముక్కోటి దేవతలకి మొక్కుకుందిరా. అదొచ్చి మిమ్మల్ని ఇప్పుడు ఇలా చూసిందంటే తట్టుకోలేదు. కానివ్వండి.
చచ్చాక తల కొరివి పెట్టవలసిన కొడుకులు కన్న తండ్రిని బతుకుండగానే చంపేస్తున్నారంటే ఆహా, ఈ గుండె ఆ ఆనందాన్ని తట్టుకోలేకపోతుందిరా. నా కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు వరదలై ప్రవహిస్తున్నాయిరా.
ఏడుస్తున్నావా? ఏడవకు నాన్న, ఇంకా నీ కళ్ళ వెంట నీళ్లే రావు. మా ఏడుపేదో మేము ఏడుస్తాం. వచ్చే జన్మలో కూడా నువ్వే మాకు తండ్రిగా పుట్టాలి. మమ్మల్ని క్షమించు నాన్న.
నాన్న, మీ అమ్మ నన్ను బతికించమని వేడుకోవటానికి దేవుడి దగ్గరికి వెళ్ళిందిరా. మీ ప్రతిభ తెలియని ఆ దేవుడు తొందరపడి వరమిస్తాడేమో. త్వరగా చంపేయండి నాన్న. మీ అమ్మ తిరిగి వచ్చేలోపు నన్ను పంపించేయండి.